ఆటో డ్రైవర్లు ఆటోలను నడిపే సమయంలో తప్పకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని నంద్యాల జిల్లా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా అన్నారు. జిల్లా కేంద్రంలో ఎస్పీ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా జరిగింది. ఈ సందర్భంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఆటో డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ఆటోలను నడిపి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దన్నారు. తమ వెనుక కుటుంబ సభ్యులు ఆధారపడి ఉన్నారని గుర్తుపెట్టుకుని ఆటోలు సురక్షితంగా నడుపుకోవాలన్నారు. లైసెన్సులు తప్పకుండా తీసుకోవాలన్నారు. తాగి వాహనాలు నడపొద్దని, ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ఆటోను నడపాలని, ఆటో రిజిస్ట్రేషన్ నెంబర్ కనపడేలా ఉండాలన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసమే అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పరిమితి నుంచి ఆటోలు ప్రయాణికులకు ఎక్కించుకుంటే తప్పనిసరిగా చర్యలు తప్పవన్నారు.
జరగాలని కోరుకుంటూ నేను చెప్తా ఉన్నా, అర్థమైందా? అంతే తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కానీ ఏమి కానీ ఉండదు. ఇంకా తర్వాత పబ్లిక్ సేవకులు మాదిరిగా చూస్తూ ఉంటాం. అందుకే ఇది ఇచ్చిన చేసుకోవాలంటే మనకు సంపాదన వస్తుంది, ఎట్లా వచ్చింది అట్లా తీసేసుకుంటాడు, అది నిలబడదు. అది సంపాదన మీకు అందరికీ బాగా తెలుసు, పెద్దోళ్ళందరికీ, పిల్లోళ్ళకంటే తెలుసు వాళ్ళకి వాళ్ళకి సంపాదన ఎట్లా పోతుంది. మాక్సిమం మీరు ఆరు కంటే ఎక్కువ ఉందంటే మాత్రం నేను ఆటో సీజ్ చేస్తా చూడండి, చెప్తున్నా. స్కూల్ పిల్లలు ఎవరైతే తోలే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చెప్పుకోండి. ఎందుకంటే నేను ఎన్ని గంటలకు తిరుగుతాను తెలుసు కదా టౌన్లో మీకు. పొద్దున ఆరు నుంచి తిరుగుతూనే ఉంటా, ఐదున్నర నుంచి. మీరు చాలా మంది చూసింటారు, చాలా మంది చూసింటారు కూడా. ఐదున్నర నుంచి తిరుగుతా, ఐదున్నర ఆరు నుంచి. స్కూల్లో కానీ మీరు లిమిటెడ్ లిమిటేషన్ దాటి పెట్టినారంటే మాత్రం ఆ పిల్లోళ్ళని నా పోలీస్ వ్యాన్లో ఆ స్కూల్కి పంపిస్తా, మీ ఆటో తీసుకొచ్చి స్టేషన్లో పెడతా, నేను ఫైన్ అయ్యాను, ఎంవీఐకి రాస్తా చూడు చెప్తున్నా. మీకు బాధ ఉండొచ్చు నేను చెప్పేది, కానీ ఫ్యూచర్లో సంతోషపడేది మీరే. మీరు స్కూల్ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి, నెక్స్ట్ లేబర్లను ఎక్కించుకొని పోతారు, ఆడోళ్ళని. వాళ్ళను పదహైదు మందిని ఎక్కించుకొని పోతారు. వాళ్ళు కూడా పద్నాలుగు, పన్నెండు, పదహైదు, పదికి ఎవరు తక్కువ ఉండరు, ఎవరు తక్కువ ఉండరు. అది కూడా తగ్గించుకోండి. మీ ఆటో కెపాసిటీ ఎంతనో అంత ఎక్కించుకోండి. రెండు రౌండ్లు కొట్టండి, ఏముంది. ఇప్పుడు నువ్వు ఒక్కడివే సంపాదించుకునేది కాదు, ఆయన సంపాదించుకుంటాడా? ఇప్పుడు పది మంది ఉన్నారు, పది మంది ఉంటే వాళ్ళు మీరు మేము మీరు అందరు యూనిటీగా ఉండి మేము ఐదు మందికి నలుగురు ఐదు మంది కంటే ఎక్కువ ఎక్కించుకోమమ్మా అంటే వాళ్ళు ఆటోమేటిక్ ఇంకొక ఆటో మాట్లాడుకుంటారా లేదా? ఏ షేర్ ఆటో ఏం కాదు కదా ఇది. షేర్ ఆటో అయితే మీరు అనుకోవచ్చు, ఇండివిజువల్గా మాట్లాడుకుంటారు. లేదు పది మంది గుంపు వచ్చినప్పుడు రెండు ఆటోలు మాట్లాడుకోండి. మీ వల్ల ఇంకోటి కూడా బతుకుతాడు కదా.
వాళ్ళకు ఒక టోకెన్ ఇస్తాం, అంటే డే ఎవ్రీ డే టోకెన్ ఇస్తాం. ఆ టోకెన్ తీసుకొని రాత్రి మా పోలీసు వాళ్ళు ఎవరన్నా ఆపితే, సార్ మాకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మేము చెప్పినాము, పర్మిషన్ తీసుకున్నామని సార్ అని చెప్పి చెప్పొచ్చు. ఇది ఇదంతా ప్రాసెస్ అయిన తర్వాత మీరు తీసుకోకుండా నైట్ తిరిగినారంటే పట్టుకుంటాం. ఇవన్నీ మీకు ముందే చెప్పకుండా చేస్తే బాగుండదు అని చెప్పి మీకు తెలియదు కాబట్టి, అంటే తెలుసు మీకు, అంటే అవన్నీ కాలంలో మరుగున పడిపోయింటాయి. అంటే కొన్ని ఇంప్లిమెంటేషన్ ఉండక చెయ్యక ఇవన్నీ మళ్ళా చేస్తాం. చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ కూడా చేసి చూపిస్తాం. అది మీరందరూ సహకరించండి, మా సహకారం కూడా మీకు తప్పకుండా ఉంటుంది.
ఈరోజు మన నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మన డిఎస్పి నంద్యాల డిఎస్పి గారి ఉత్తర్వుల మేరకు ఆ, ఆటో వాళ్ళకి, నంద్యాల టౌన్లో ఉండే ఆటోలకు, చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు ఈరోజు ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, డ్రైవర్లు వాడి వాళ్ళ ప్రవర్తన ఎట్లుండాలి, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తించాలి, ట్రాఫిక్ రూల్స్ ఏ విధంగా ఆ, అనుసరించాలి అన్న సబ్జెక్టు మీద వాళ్లకు ఈరోజు సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆటో డ్రైవర్ల మీటింగ్లో ప్రతి ఆటో డ్రైవరు తన బండికి రెగ్యులర్గా four four sides number plate వేసుకొని ఉండాలి. అదే విధంగా యూనిఫామ్ ధరించి ఉండాలి. ముఖ్యంగా లైసెన్స్, బండి డ్రైవర్కి కంపల్సరీ లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, తర్వాత బండికి ఇన్సూరెన్స్ చేయించుకొని ఉండాలా, ఫిట్నెస్ చేయించుకొని ఉండాలా, తర్వాత పొల్యూషన్ ఉండాలా. ఈ ఐదు సర్టిఫికేట్లు ఏ ఆటోను సెర్చ్ చేసినా, సర్ప్రైజ్ చెక్ చేసినా ఇవన్నీ ఉండాలా అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా నంద్యాలలో క్రమేపీ పదివేల ఆటోలు, సుమారుగా ఒక పదివేల ఆటోలు ఉన్నట్టు మనకు అప్రాక్సిమేట్ గా తెలుస్తుంది. వీళ్లకు రెగ్యులర్ గా వీళ్ళకి కంట్రోల్ లేదు. వీళ్ళను కంట్రోల్ తీసుకురావడానికి, ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి, ఎన్ని ఆటోలు ఉన్నాయని చెప్పి మనకు ఇమీడియట్ గా డేటా చూసుకోవడానికి, ఏదన్నా ఒక నేరం జరిగినప్పుడు ఒక డేటా ఈజీగా డేటాను డెవలప్ చేయడానికి వీళ్లకు మనము ఒక పోలీస్ కోడ్ అనేది నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వా- ఈ నంబర్ ఇవ్వాలంటే ప్రతి ఆటోకి డ్రైవర్కి, ఇప్పుడు మేము చెప్పిన డ్రైవర్కి driving licence, R C, insurance, pollution, తర్వాత ఫిట్నెస్, ఈ అన్ని సర్టిఫికేట్స్ అప్డేట్ ఉండి వ్యాలిడ్ ఉంటేనే నెంబర్ ఇస్తామని చెప్పి చెప్పినాము. నెంబర్లు కూడా ఈ ఈ మనకు ఈ సెప్టెంబర్ నెల కాబట్టి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పది రోజులు వాళ్లకు ఒక కుషన్ పీరియడ్ కుషన్ పీరియడ్ అంటే వాళ్లకు ఈ ఆటోలకు ఏవైతే డాక్యుమెంట్ ల్యాప్సెస్ ఉన్నాయో అవన్నీ అప్డేట్ చేసుకొని అన్ని అప్డేట్ గా పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ఒకటో తారీఖు నుంచి వీళ్లకు నెంబర్లు ఇస్తాము. ప్రతిరోజు ఒక ఇరవై ముప్పై ఆటో డ్రైవర్లు వచ్చి నెంబర్లు ఏపి నెంబర్లు తీసుకొని పోవాలి. వాళ్ళు వచ్చేటప్పుడు కూడా వాళ్ళ ఆటోకి సంబంధించిన రికార్డ్స్ అన్ని, ఇప్పుడు మేము చెప్పిన రికార్డ్స్ అన్ని జిరాక్స్ కాపీ తెచ్చి ఒక కాపీ పోలీస్ స్టేషన్ లో ఇవ్వాలి. తర్వాత ఈ టార్గెట్ ఒక వన్ మంత్ లో మాక్సిమం వర్కౌట్ చేస్తే ఒక వన్ మంత్ లో అయిపోతుంది. వన్ మంత్ తర్వాత స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. స్పెషల్ డ్రైవ్ అంటే ఈ ఏవైతే నెంబర్లు ఉండవో, పోలీస్ నెంబర్లు ఉండవో ఆ వాటినంతా ఆటోలనంతా సీజ్ చేయడం జరుగుతుంది. మేం సీజ్ చేసి మేం ఫైన్ వేయడం అంటూ ఉండదు. ఈ సీజ్ చేసిన ఆటోలన్నీ ఎంవి ఇన్స్పెక్టర్ పంపించి వాటి ద్వారా ఎంవి యాక్ట్ వైలేషన్స్ ఏమేమి ఉన్నాయో దాని ప్రకారం అంతా ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. మేం ఫైన్ వేస్తే కొద్దిగా కొద్దిగా అమౌంట్ తో పోతుంది. ఎంవి ఇన్స్పెక్టర్ పంపిస్తే మేజర్ అమౌంట్ పడుతుంది, వాళ్ళ కుటుంబాలు కూడా ఇబ్బందులు పడతాయి. అందుకే మేము అన్ని వాళ్లకు దృష్టిలో పెట్టుకొని ముందు జాగ్రత్త చర్యగా వాళ్లకు హెచ్చరిస్తూ సలహా ఇచ్చినాము. వీళ్ళు ఇవన్నీ చేపించుకుంటే ఆటోలకు నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత లేకపోతే కఠినంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ తప్పక తీసుకుంటాము. దీనికి కూడా ఆటో డ్రైవర్లను, యూనియన్లను, వీళ్ళకి సంబంధించిన యూనియన్లను కూడా పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరినాము. వాళ్ళు కూడా అన్నిటికీ అన్ని విధాలుగా సహకరిస్తాం సార్ అని చెప్పారు. వాళ్ళు కూడా ముఖ్యంగా దీంట్లో ఎటువంటి ఇబ్బందులు వాళ్ళకు పెట్టాలని కానీ వాళ్ళని ఇబ్బంది కలగజేయాలని మా ఉద్దేశం కాదు. నంద్యాల టౌన్ జిల్లా అయింది, జిల్లా అయింది కాబట్టి దీనికి ఒక జిల్లాకు ఉండే క్రెడిబిలిటీ రావాలి కాబట్టి అన్ని రెగ్యులర్ అయి ట్రాఫిక్ పరంగా మేము ఏమేం చేయాలో అవన్నీ చేస్తా ఉన్నాము. తర్వాత కూడా వీళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా నోటీసులో తీసుకొని రమ్మని చెప్పినాము. అవి మేము తీర్చదగినవి ఏదన్నా ఉంటే ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తామని చెప్పినాము. అట్లే నంద్యాల ప్రజలకు కూడా.